నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు మనకు ఒకటో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఈరోజు ఉన్నటువంటి పంచాంగంలోని విశేషాలు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ కురుదినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసము. మనకి ఈరోజు తిథి నవమి తిథి ఉంది. ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత తర్వాత దశమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు వారము శనివారం, దీన్ని మందవారం అంటారు. నక్షత్రము పూర్వాభ నక్షత్రము ఉదయము నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ఉత్తరాభ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు మనకు రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషం నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యము మనకు రెండు గంటల ఇరవై మూడు నిమిషాలు మధ్యాహ్నం ప్రారంభమై మూడు గంటల యాభై ఏడు నిమిషాలకు మనకు వర్జ్యము ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది ఆరు గంటల ముప్పై నిమిషం నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయము ఉదయం పది గంటల పదిహేను నిమిషం నుంచి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు పది పద్యపరములలో భాగంగా ఈరోజు ఒక మంచి పద్యాన్ని వినబోతున్నాం.
ఓకే.
ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క జన్మదినోత్సవము, వైశాఖ బహుళ దశమి. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు మన సమస్త గ్రహదోషాలు, గృహదోషాలు, సకల సౌఖ్యాలు, సంపదలు అన్నీ కూడా కలగాలంటే ఆ యొక్క చిరంజీవి అయినటువంటి ఆంజనేయ స్వామికి అనుగ్రహం సంపూర్ణంగా అందరికీ కూడా ఉండాలని ఒక పద్య పరిమళాన్ని మేము వినిపిస్తున్నాము. భండన భీముడు ఆర్తజన బాంధవుండు జ్వలబాణ తూన కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడు లేడటంచున్ గడగట్టి భేరిక డాండడ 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 నినదంబులు చేసద జాండమమత్తనే కోదండము నెక్కి చాటెదన్ దాశరథి కరుణాపయోనిధి దాశరథి కరుణాపయోనిధి.
ప్రతిరోజు కూడా మనము పంచాంగంతో పాటుగా ఒక పద్య మకరందాన్ని అందరూ కూడా ఇస్తున్నాం. అందరూ కూడా విని ఆ భగవతత్వానికి, భగవత్ ప్రేరణకు, భగవంతుని ఆశీస్సులు పొందాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందరూ కూడా సమస్త శుభాలు చేకూరాలని, చూసిన వారందరికీ ఈ సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ్ చక్రి ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు పంచాంగాన్ని వీక్షించండి. దాంట్లో ఉన్నటువంటి విషయాలను మీరు చూసుకొని మనం చేసే కార్యక్రమంలో ఎలా ముందుకెళ్ళాలని.